సర్వప్రదాయిని శ్రీలక్ష్మి సర్వమంగళా శరణమయి శ్రీపీఠవాసి శ్రీలక్ష్మి శ్రీకరి శుభకరి శరణమయి.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
పద్మాసనస్థిత శ్రీలక్ష్మి పరబ్రహ్మరూపా శరణమయి శ్వేతాంబరధర శ్రీలక్ష్మి సిద్ధి బుద్ధి ప్రద శరణమయి.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
ఆహ్లాద జనని శ్రీలక్ష్మి అనుగ్రహ ప్రద శరణమయి పద్మనాభ ప్రియ శ్రీలక్ష్మి పద్మమాలధర శరణమయి.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణు.
ఓం kaikalur శివారు లోకుమూడి గరుగల దత్తాశ్రమంలో ఈ నెల 15వ తారీఖు నుంచి మొదలైన కోటి కుంకుమార్చన కార్యక్రమం, అలాగే శతచండీ యాగము అత్యంత వైభవంగా జరుగుతూ మరి ఈరోజు ముగింపు దశకు వచ్చాయి. కోటి కుంకుమార్చన అంటే లలితా సహస్రనామ పారాయణంతో భక్తులు మరి కుంకుమ పూజ చేస్తూ నామం లలితా సహస్రనామ నామాన్ని పారాయణ చేస్తుంటే ఆ నామం కోటి నామం అవ్వాలని చెప్పి సంకల్పంతో పూజ్య దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సత్యనారాయణ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో, అలాగే దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయాంతీర్థ స్వామీజీ వారి దివ్య అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని 15/10/2023 తేదీన అత్యంత వైభవంగా ప్రారంభించాం. ప్రారంభించినప్పటి నుంచి కూడా నిర్విరామంగా, నిర్విఘ్నంగా, అవిశ్రాంతంగా మరి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ మరి ఈ యొక్క కుంకుమ పూజలో పాల్గొని కోటి నామాన్ని మరి ఘనంగా మరి ఈ రోజుతో ముగిస్తున్నారు. అలాగే చండీ పారాయణ మనందరికీ తెలుసు. చండీ పారాయణం చేస్తే ఎక్కడ చండీ పారాయణం సప్తశతి పారాయణం చేసి ఎక్కడ చండీ హోమం చేస్తే ఆ ప్రదేశం అంతా సుభిక్షంగాను అది అంతా కూడా లోక కళ్యాణం కోసం చేస్తూ ఉంటారు. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న భక్తులందరికీ కూడా వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పని మరి మార్కండేయ పురాణంలో విశదీకరించారు. అటువంటి చండీ పారాయణాన్ని శతచండీ పారాయణంగా అంటే సప్తశతి చండీ పారాయణాన్ని ఒకసారి పారాయణ చేస్తే 700 శ్లోకాలు ఉంటాయి. అట్లా రోజుకి పది సార్లు పారాయణం చేసి అలాగే 10 రోజుల్లో 10 పదులు 100 పారాయణాలు చేసి శతచండీ హోమాన్ని కూడా ఈరోజు మరి పూర్ణాహుతితో ముగించుకుంటున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమం జరగటం వలన ఈ యొక్క ప్రాంతం అంతా, అలాగే ఈ రాష్ట్రం అంతా, జిల్లా అంతా, రాష్ట్రం అంతా, ఈ ప్రపంచం అంతా కూడా విశ్వశాంతి, లోక కళ్యాణం ఉంటాయని చెప్పని, ప్రజలందరూ కూడా పాడి పంటలతో వదులుతారని చెప్పని, అలాగే అనారోగ్యం ఉన్న వాళ్ళు ఆరోగ్యం వస్తుందని, అలాగే ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పి, కష్టాలు తొలగిపోతాయని చెప్పని చివరి మార్కండేయ పురాణం చెప్పడం కాకుండా శ్రీ స్వామీజీ వారు కూడా సెలవిచ్చి ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా చేయమని చెప్పని సెలవిచ్చారు. మరి ఈ యొక్క కోటి కుంకుమార్చన కార్యక్రమం, అలాగే శతచండీ కార్యక్రమాలు రెండు కూడా ఏకకాలం నిర్వహించడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. అది ఈ దసరా ఉత్సవాల్లో మరి మైసూర్ దత్తపీఠాధిపతి శ్రీ గణపతి స్వామీజీ వారు చెప్పిన ఆదేశానుసారం వారి ఇచ్చిన అనుగ్రహంతో మరి ఈ యొక్క రెండు కార్యక్రమాలు ఏకకాలంలో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నానని చెప్పడానికి మా ఈ సందర్భంగా చాలా సంతోషపడుతున్నాను. అలాగే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి. ఎందుకంటే ప్రస్తుతం మన అందరికీ తెలుసు, ఇటీవల మన 2-3 సంవత్సరాలు మన యొక్క కరోనాతో చాలా ఇబ్బంది పడ్డాము. అలాగే మనకి అకాల మనకి అతివృష్టి, అనావృష్టి, పడితే వర్షాలు అయితే అసలు వర్షాలు లేకపోవటం, ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. పాడి పంటలు కూడా చాలా నష్టపోతున్నారు రైతులందరూ కూడా. ఇలాంటి కార్యక్రమం, ఇటువంటి ఈ విఘ్నాలన్నీ తొలగాలని చెప్పని ముందుగా విఘ్నేశ్వర పూజతో మొదలైన ఈ యొక్క అఖండమైన కార్యక్రమాలు ఈ రోజు మన రోజు రోజుకు రోజు రోజు భక్తులు పెరిగి నిర్విఘ్నంగా కోటి అనుకుంటే కోటి పైన దాటిపోయి ఎంతో సంఖ్య వచ్చింది. ఈ రోజు అంతా గొప్ప సంఖ్య కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న అందరికీ కూడా మరి అమ్మవారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు లభించాలని, వారి జీవితంలో జీవితం ఆనందదాయకం అవ్వాలని చెప్పని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పని, అష్టైశ్వర్యాలతో తొలతొగాలని చెప్పని ఆశిస్తూ జై గురుదత్త.